Hi, hello, welcome to MTV. Andhra రాష్ట్రం ప్రభుత్వంలో విశిష్టాత్మకమైన కార్యక్రమం ఈరోజు మనం చూస్తున్నాము, మసూలా బీచ్ ఫెస్టివల్ 2025. ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ కారణంగా mtv మీ ముందుకు చూపించడానికి సిద్ధమైపోయింది. ఇక్కడ జరగబోయే ఏర్పాట్లన్నీ ఈరోజు mtv మీకు చూపిస్తుంది. ఇప్పటికే కోట్లాది మంది ప్రజాదరణ పొంది ఎంతో లక్షల మంది వీక్షణతో mtv ముందుకు సాగుతుంది. ఈ యొక్క సమయంలో మరి ఆకర్షణీయమైన కార్యక్రమాల్ని చేపట్టడానికి మరి mtv ముందుండాలి కదా. ఈ రోజు మసూలా బీచ్ ఫెస్టివల్ 2025 యొక్క కార్యక్రమాన్ని మీ ముందు చూపించడానికి mtv వచ్చేసింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు కార్యక్రమం భాగంగా ఏ యొక్క కార్యక్రమాలు, ఏ యొక్క ఏర్పాట్లు, ఏ యొక్క కల్చరల్ ఈవెంట్స్ ఉన్నాయి, ఏ యొక్క యాక్టివిటీస్ ఉన్నాయి, బీచ్ యాక్టివిటీస్ అని, స్పోర్ట్స్ కానీ అన్నీ ఏ యొక్క కార్యక్రమాలు జరగబోతుందో అన్నీ మీ కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు mtv చూపించడానికి మీకు సిద్ధమైపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మరి వెళ్ళి చూసేద్దామా?
ఎవరో ఫ్రీగా తీసుకెళ్ళరు.
మసూలా బీచ్ ఫెస్టివల్ యొక్క ఎంట్రింగ్స్లో భాగంగా గేట్ ఆఫ్ అమరావతి అనే ఎంట్రింగ్స్తో భారీ సెట్టింగ్తో మనం చూస్తున్నాము. మొత్తం సెట్టింగ్స్ ఈవినింగ్ అయితే కనుక ఫుల్ లైటింగ్స్తో, ఫుల్ డిజిటల్ లైటింగ్స్తో గేట్ ఆఫ్ అమరావతి అనే సెట్టింగ్, మంగినపూడి బీచ్ అని ఒక బోర్డు ద్వారా అటు మధ్యలోంచి వెళ్తే మనకి 1 km యొక్క ఆ డిస్టెన్స్లో మొత్తం ఈ 1 kmలో చూడడానికి అద్దరిపోయే సెట్టింగ్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఫస్ట్ మన gate of Amaravati starting దగ్గర నుంచి మనకి వెళ్ళే ఒక వే అంటే మేబీ అంటే అవార్డ్ ఫంక్షన్స్లో రెడ్ కార్పెట్ టైప్ ఉంటుంది కదా, ఆ టైప్ అరేంజ్ చేశారు. అండ్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వెళ్ళేటప్పటి నుంచి ప్రతి ఒక్క సెట్టింగ్స్ అద్దరిపోయింది నిజంగానే. మొత్తం ఓసైన్లో ఉన్న ఒక క్రియేచర్స్ మొత్తం సెట్టింగ్స్తో అద్దరిపోయే సెట్టింగ్స్తో మొత్తం ఫిష్ దగ్గర నుంచి ఏవైతే క్రియేచర్స్ ఉంటాయో అన్ని క్రియేచర్స్ భారీ సెట్టింగ్స్తో ఏర్పాటు చేశారు. అండ్ ఫస్ట్ అండ్ ఈ యొక్క ఒక క్రియేచర్ స్టార్టింగ్ ముందు బౌద్ధుడి యొక్క స్టాచ్యూ ఒకటి అరేంజ్ చేశారు. అక్కడ చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు, చూడడానికి ఫుల్ అట్రాక్టివ్గా ఉంది.
Machilipatnam అంటే మనకు గుర్తొచ్చేవి రెండే రెండు. స్టార్టింగ్ మచిలీ అంటే మచిలీ, నెక్స్ట్ బందర్ అంటే బందర్ లడ్డు. మరి బందర్ లడ్డు యొక్క సెట్టింగ్స్తో స్టార్టింగే భారీ సెట్టింగ్స్తో అదిరిపోయింది. అండ్ ఇక్కడ చూస్తున్నామంటే కనుక వచ్చిన జనం కూడా ఎర్లీ మార్నింగ్ నుంచి వచ్చి అండ్ ఆఫ్టర్ ఈవినింగ్ వరకు కూడా ఈ ఒకే క్రౌడ్లో ఉన్నారు. ఎంతమంది అయితే వస్తున్నారో అంతమంది నుంచి వెళ్తున్నారు. మేము ఇందాక చూసి మాట్లాడడం జరిగింది. ఒకళ్ళైతే కనుక హైదరాబాదు, అటువైపు తెలంగాణ నుంచి కూడా భారీ భారీ మంది చాలామంది వస్తున్నారు. అండ్ ముందుగానే గవర్నమెంట్ చెప్పిన విధంగా ఈ యొక్క సంవత్సరం జరిగే మసూలా బీచ్ ఫెస్టివల్ రాష్ట్రీయంగా కాకుండా జాతీయంగా ప్రభావితం చెందేలాగా మేము కృషి చేస్తామన్నారు. నిజంగానే చాలా మంది వస్తున్నారు. చూస్తున్నాం ఇప్పుడు సెట్టింగ్స్ కూడా ఫ్లెక్స్తో కానీ ఫ్రెండ్స్తో పాటు వచ్చిన వాళ్ళందరూ చాలా ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వచ్చిన క్రియేచర్స్ యొక్క స్టాటస్ దగ్గర కూడా అసలు ఫుల్ ఎంజాయ్గా ఉంటున్నారు వచ్చి. ఎందుకంటే ఈ యొక్క సమ్మర్ హాలిడేస్ కూడా మంచి వీకెండ్ టైమ్స్ కాబట్టి, హాలిడేస్ కాబట్టి అందరు పిల్లలతో కానీ పెద్దలతో కానీ, పెద్దలు కూడా పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే కనుక ఈ యొక్క హ్యాపీ మూమెంట్ వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని. అండ్ మసూలా బీచ్ ఫెస్ట్కి వచ్చిన యువతతో మాట్లాడదాము. హాయ్ బ్రదర్, మీ పేరు?
కరుణ్ కుమార్.
మీ పేరు?
టింకు.
ఇంకో మీ పేరు?
విల్సన్ కుమార్.
మీ పేరు?
సునీల్ కుమార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
భీమవరం పక్కన కోట్లపాడు.
భీమవరం నుంచి వచ్చారు. ఎందుకంటే మేబీ మసూలా బీచ్ ఫెస్టివల్ అన్నది చాలా ట్రెండింగ్గా వస్తుంది. మీరు ఎప్పుడు వచ్చారు?
ఇందాక మధ్యాహ్నం 10ంటికి వచ్చాం.
మరి ఎలా అనిపిస్తుంది మీకు సెట్టింగ్స్ అంతా?
చాలా వైబ్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా లోనకి వెళ్ళాలి బీచ్లోకి, ఇంకా వెళ్తున్నాం.
ఇంకా వెళ్ళలేదు, ఈ సెట్టింగ్స్తో ఇక్కడే సరిపోతుంది.
ఈ సెట్టింగ్స్ సరిపోతుంది.
ఇంకా
ఇక్కడ వ్యూ బాగుంది. ఇంకా నెక్స్ట్ రాబోయే అమరావతి సూపర్ ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అలా డెవలప్ చేయాలని చెప్తున్నాం. ముందు నుంచి చేస్తే ఇంకా మంచిది.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా అనిపిస్తున్నాయి?
బాగుందండి.
బాగున్నాయా?
బాగున్నాయి, చాలా బాగున్నా, బాగా చేశారండి.
ఇక్కడ సెట్టింగ్స్ కానీ ఏర్పాట్లు కానీ షోస్ కానీ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇంత భారీ బడ్జెట్తో ఇంతగా చేస్తామన్నారు. మొన్న మంత్రి గారు మాట్లాడిన విధంగా కూడా ఈ యొక్క మచిలీపట్నాన్ని ఒక టూరిజం ప్లేస్గా చేయాలనుకుంటున్నారు. అది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటుంది.
ఎందుకంటే మన దగ్గరలో కూడా ఉండడం కూడా చాలా హ్యాపీనెస్ కాబట్టి.
అవునండి.
Okay, thank you so much.
Thank you.
And ఇక్కడికి వచ్చిన బొమ్మిడిపాడు యూత్తో కూడా మనం మాట్లాడదాం. బ్రదర్, మీ పేరు?
దండే చందు.
మీ పేరు?
గౌతమ్ బాబు.
గౌతమ్ బాబు. నీ పేరు?
నిఖిల్.
నవీన్. సందీప్.
ఓకే, అవును, మీకు ఎలా అనిపిస్తుంది? How is feeling?
చాలా బాగుంది. ఇక్కడైతే చాలా రిచ్గా చేస్తున్నారు.
అండ్ ఎప్పుడు లేని విధంగా చాలా యాక్టివిటీస్తో హెలికాప్టర్ రైడ్స్ కానీ, ఆ పై ఓపెన్ పారాషూట్ రైడ్స్ కూడా ఉన్నట్టున్నాయి.
అవును. ఎప్పుడలా అవును. పారాషూట్ గానీ, బోట్ రైడింగ్ గానీ చాలా బాగుంది.
ఓకే, మరి వెళ్ళొచ్చేసారా?
చాలా బోట్ రైడింగ్ అయితే చాలా థ్రిల్లింగ్‌గా అనిపించింది.
ఓకే,
చాలా బాగుంది.
థ్రిల్లింగ్ అన్ని రౌండ్ చేసేసారు.
ఆ!
అండ్ మీకు ఎలా అనిపిస్తుంది? ఫ్యామిలీతో వచ్చారా, ఫ్రెండ్స్తో వచ్చారా?
ఫ్రెండ్స్‌తో వచ్చాం.
ఇక్కడ ఎలా ఉందంటే ఫ్యామిలీతో వచ్చినా బాగుంటుందా, ఫ్రెండ్స్తో వచ్చినా బాగుంటుందా, ఎవరితో
ఆ! ఎలా వచ్చినా బానే
సూపర్ ఉంది.
వచ్చినా సరే అంటే ఇలాగే ప్రతి ఇయర్ జరగాలనుకుంటున్నారా?
ఎవరితో వచ్చినా చాలా బాగుంది. చాలా చాలా
ఆ! అవును.
ప్రతి ఇయర్ జరగాలనుకుంటున్నాను.
ప్రతి ఇయర్ జరగాలనుకుంటున్నాం కంపల్సరీ.
ఎప్పుడు లేని విధంగా గవర్నమెంట్ ఇలాగే చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇలాగే చేయాలని కోరుకుంటున్నాం. చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే.
ఆటోమేటిక్గా చెప్పడానికి కూడా బాగుంటుంది, మసూలా బీచ్ జరిగింది కదా అన్నట్టు కూడా అలా మెమొరబుల్గా ఉంది.
ఆ! అవును. మన మచిలీపట్నంలో ఇలా జరగడం చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మచిలీపట్నం వరకు బందర్ అనేది ఒక బీచ్ లాగే అటెంప్ట్ చేసేవాళ్ళు, కానీ ఇలాంటి ఫెస్ట్ ఒకటి ఉంది ఉంటే ఇంత గ్రాండ్గా జరుగుతుంది అని ఇదే ఫస్ట్ టైం.
అవును.
అవును కదా?
అవును. Exactly.
Thank you so And Masula beach festival యొక్క కారణంగా ఇక్కడ మచిలీపట్నం యొక్క మత్స్యకారుల జీవిత యొక్క వాళ్ళ జీవిత చర్యని వివరిస్తూ ఇక్కడ ఒక బోట్ ఏర్పాటు చేశారు. చూడడానికి కూడా చాలా ఆర్టిఫిషియల్గా ఉంది. చాలా మంది వస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. ఇంత గొప్ప కార్యక్రమం భాగంగా భారతదేశ గౌరవాన్ని మరింత పెంచుతూ గొప్ప ఫ్లాగ్ అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ మనం చూసిన ఫస్ట్లో అమరావతి గేట్ ఆఫ్ ఒక అట్రాక్షన్ అయితే కనుక లోపలికి వచ్చిన తర్వాత ఇక క్రియేచర్ అన్నిటిని సెట్టింగ్స్ ఏర్పాటు చేశారు, అదొక అట్రాక్షన్. అండ్ ఫైనలీగా అన్నిటిని మించి మన జాతీయ యొక్క గౌరవాన్ని పెంచుతూ భారతదేశపు జెండా నేషనల్ ఫ్లాగ్ అరేంజ్ చేయడం ఇక్కడికి వచ్చినప్పుడు ఫుల్ అట్రాక్షన్గా మిగిలింది. ఒకసారి దాన్ని చూద్దాము. అండ్ మసూలా బీచ్ సాగర తీర యొక్క సమయంలో ఇక్కడ అందరూ అంటే బయట ఒక సెట్టింగ్స్ అంతా ఒక అట్రాక్టివ్, కొన్ని కొన్ని స్పోర్ట్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని గేమ్స్ ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి అండ్ ఎన్నో వాటర్ యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతున్నాయి. చూడండి, షిప్స్ మీద వెళ్తున్నారు. వాళ్ళు అంటున్నారు మేబీ మేము ఇటువంటి యాక్టివిటీస్ మేము చేయాలన్నా సరే ఏ గోవాలో వెళ్ళాలనుకున్నాం, కానీ మచిలీపట్నంలో కూడా ఇంత అంటే టెక్నాలజీగా ఇంత హ్యాపీఫుల్గా ఇప్పుడు ఏంటి ఎక్కడా లేని విధంగా మేము ఇటువంటి యాక్టివిటీస్ అన్నీ ఏ గోవా సంథింగ్ కొన్ని కొన్ని స్టేట్స్లో మేము చూసాము. అండ్ మసూలా ఫెస్టివల్లో ఇటువంటి యాక్టివిటీస్ ఉండడం మాకు చాలా హ్యాపీనెస్గా ఉందంటున్నారు ఇక్కడ పర్యాటకులు. ఇక్కడ ఉన్న ఒక ఆయన మాటల్లో కూడా మనం తెలుసుకుందాం ఇక్కడ ఇటువంటి యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి ఇక్కడ చేయడం ద్వారా. అన్న, మీ పేరు?
మన పేరు ఆంజనేయులు అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం.
భీమవరం నుంచి వచ్చారు.
భీమవరం నుంచి వచ్చాం. ఇక్కడ ఇక్కడ చాలా ఆనందంగా ఉంది.
ఎలా ఉంది ఇక్కడ ఇటువంటి యాక్టివిటీస్ అంటే
ఇక్కడ చూసిన దానికి మాకు నిజంగా కూడా కళ్ళు రెండు కళ్ళు సరిపోవు, అంత ఆనందంగా ఎప్పుడు లేదు కూడా ఇంతలాగా.
సరిపోవట్లేదండి, ఎప్పుడు లేని విధంగా.
అసలు ఎక్కడ కూడా మన ఏపీలోనే ఇంతలాగా ఎప్పుడు చేస్తాం కూడా జరగలేదు, అంత బాగా జరిగింది.
అండ్ ఇంకో అండ్ బాగా చేస్తున్నాను అండ్ ఇక్కడ పోలీస్ వాళ్ళ ప్రొటెక్షన్ కూడా చాలా వెల్ కూడా ఉంది.
ప్రతిదీ అసలు చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పార్కింగ్ కాడ కానీ, ఒక బళ్ళు దేనికైనా, ఒక వాటర్ విషయంలో కానీ, పొద్దున కూడా కలెక్టర్ గారు వీళ్ళందరూ వచ్చి దగ్గరుండి అన్నీ చూసుకుంటాం.
ఫుడ్ స్టాల్స్.
బాగా జరిగింది, చాలా బాగుంది.
మీరు మీ ఫ్యామిలీతో వచ్చారా?
మేము ఫ్యామిలీతో వచ్చాం సార్.
ఓకే, చాలా హ్యాపీగా ఉంది. మనం చూస్తున్నాము మసూలా బీచ్ ఫెస్టివల్ 2025లో సాగర తీరంలో ఉన్న యొక్క ఈ యాక్టివిటీస్ని, ఇక్కడ వచ్చిన పర్యాటకులు వాళ్ళ మాటల్లో ఆనందాన్ని, అసలు అట్మాస్ఫియర్ ఎంత బాగుందంటే నిజంగా గవర్నమెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన యొక్క బీచ్ ఫెస్టివల్ నిజంగా చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. బయటకు వచ్చేసరికి ఒక ఎంట్రన్స్ లోనే ఫ్లాట్ అనుకుంటే కనుక లోపలికి వచ్చే సమయంలో కూడా బోల్డ్ అండ్ వాటర్ యాక్టివిటీస్తో అండ్ ఇంకా ఇంకా మీకు చూడాల్సిన స్పెషల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇంకెందుకు కావాలి, ఇంకా మరికొన్ని ఐటమ్స్ చూసేద్దాం, మరి వచ్చేయండి. నేను మన మధ్య ఉన్న ఇంకొక పర్యాటకులు వాళ్ళ మాటల్లో ఉందాం. బ్రదర్, మీ పేరు?
సుమంత్ బ్రో.
సుమంత్, ఎక్కడి నుంచి వచ్చావు?
మాది విజయవాడ.
విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చాం. మార్నింగ్ నుంచి వచ్చాం. మార్నింగ్ 6కి బయలుదేరాను. ఇప్పుడు వచ్చి ఉన్నాను.
ఓకే, ఎవరెవరు వచ్చారు?
నేను మా సిస్టర్ వచ్చాం.
ఎలా అనిపిస్తుంది
చాలా బాగుంది అంతా. అందరూ ఇంకా ఇలా చూడడం ఇదంతా
నీకు? అనిపిస్తుందా అంటే ఇదివరకు మామూలుగా ఏదన్నా ఇటువంటి లొకేషన్ చూడాలి, ఇటువంటి యాక్టివిటీ చూడాలని మనం గోవా వెళ్ళాలి, యూత్ కాబట్టి చెప్తున్నా, గోవా వెళ్తే ఇటువంటివి ఉంటాయి, ఇటువంటి ఉంటాయి అనుకుంటున్నాం. కానీ మన మసూలా బీచ్ మచిలీపట్నంలో కూడా ఇటువంటి యాక్టివిటీస్ ఉన్నాయి.
సేమ్ అంతా గోవాలానే అనిపిస్తుంది.
గోవాలాగా ఉంది.
గోవాలాగే మొత్తం అన్నీ వచ్చి బీచెస్ ఇంత బోట్లు అన్నీ వచ్చి ఉన్నాయి.
మేబీ ఈవినింగ్ టైం అయితే గోవా కూడా సరిపోవట్లేదు అంటున్నారు.
రేట్లు కూడా ఎక్స్పెన్సివ్లో మనకి అందిస్తున్నారు.
ఓకే, ఫుడ్లు కూడా
బాగుంది. ఫుడ్ కూడా అంతే ఉంది. చాలా బాగుంది చూడడానికి. సాయంత్రం ఈవినింగ్ అయితే ఇక్కడ ఇదంతా
మొత్తం ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి.
మనకి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. సెలబ్రిటీస్ వస్తున్నారు, సీఎం గారు వస్తారు. చాలా బాగుంటుంది సాయంత్రం.
ఓకే, ఈరోజు ఎవరు వస్తున్నారు?
ఈరోజు చివరి లాస్ట్ డే. ఈరోజు మారుతి గారు వస్తారు. Film Raja Saab Maruti, film director Maruti గారు వస్తారు.
okay, మారుతి గారు వచ్చారు.
చాలా బాగుంటుంది సాయంత్రం అంతా పర్యటించవచ్చు. అంతా బాగుంది, నీట్గా రావచ్చు అందరూ. కాసేపు టైం స్పెండ్ చేయడానికి మీరు లైఫ్ ఎప్పుడు జాబ్స్ అవే కాదు బ్రో, లైఫ్ అంటే ఫన్, చిల్లు.
Chill. ఓకే
మనం ఎప్పుడు అవ్వం, సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఇట్లాంటివి జరుగుతాయి.
okay okay. అంటే ఇటువంటి కార్యక్రమం చేపట్టినందుకు గవర్నమెంట్ వరకు మీరు ఏం చెప్తారు?
చాలా బాగుంది, నీట్గా ఉంది. స్పెషల్ thanks to Chandrababu గారు ఫస్ట్.
అబ్సల్యూట్లీ
ఆయన పవన్ కళ్యాణ్ గారు బాగా చేస్తున్నారు. ఇదివరకు ఈ బోట్లు ఇవన్నీ, హెలికాప్టర్ అనేది మెయిన్ ఇక్కడ హైలైట్ అట్రాక్షన్.
మెయిన్ ఇక్కడ అట్రాక్ట్ ఇప్పుడు వెళ్ళాలి. అదే అదే
అది కొంచెం రీజనబుల్ రేట్లో ఉంది, అదైతే సరిపోతుంది.
బ్రో బ్రో
ఇప్పుడే నేను కూడా రైడ్కి వెళ్ళాను, చాలా బాగుంది. చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
ఎవరు ఫ్రీగా తీసుకెళ్ళరుగా.
Masula beach 2025 ఒక బీచ్ ఒక ఫెస్టివల్ ఒక కారణంగా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన హెలికాప్టర్ రైడ్ వచ్చిన పర్యాటకులందరికీ కూడా చాలా ఆనందంగా ఉందంటున్నారు. ఎందుకంటే చాలా డేస్ నుంచి మేము చాలా వెయిట్ చేస్తున్నాము. ఉన్న యొక్క ఈ యొక్క మసూలా బీచ్ యొక్క రైడ్లో ఇది ఫుల్ అట్రాక్షన్గా నిలుస్తుంది అంటున్నారు. అండ్ పర్యాటకులు కూడా చాలా తక్కువ టైంలో తక్కువ ప్రైస్తో, ఒకవేళ మేము రైడ్ చేయాలంటే కనుక మాకు చాలా కాస్ట్ అవుతుంది. కానీ ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు ఈ రోజు ఈ సమయంలో మసూలా బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం ద్వారా ఇటువంటి హెలికాప్టర్ రైడ్ని చూడగలుగుతున్నాము, మేము అది ఎక్కగలుగుతున్నామని పర్యాటకులు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఇలాగ హెలికాప్టర్ రైడ్ చేసిన వాళ్ళ పర్యాటకులు మాట్లాడుందాం అని ఎలా అనిపిస్తుంది మీకు?
ఎక్స్‌పీరియన్స్ అయితే కొత్తగా ఉందండి.
కొత్తగా ఉంది. ఇదే ఫస్ట్ టైమా?
అవునండి.
అండ్ చాలా అంటే మేబీ ఒక హెలికాప్టర్ చేయాలంటే కనుక ఏదన్నా మనకి చాలా ఉండదు. ఎందుకంటే ఏంటి ప్లెయిన్ రైడ్ చేయొచ్చు, హెలికాప్టర్ రైడ్ అంటే చాలా రేరు.
అవును. చేయొచ్చు.
మీకు ఎలా అనిపిస్తుంది?
అవునండి. కొత్తగా ఉందండి. First time experience.
and మన దగ్గరలో మన మచిలీపట్నంలో మసూలా బీచ్లో ఇటువంటి రైడ్స్ ఏర్పాటు చేయడం ఎలా ఉంది? మీరు ఎవరెవరు వచ్చారు?
బావుందండి. నేను మా అన్నయ్య వాళ్ళతో వచ్చాను.
ఎంతమంది ఎక్కారు? ఎంతమంది రైడ్ చేశారు?
మా వదిన వాళ్ళతో మా వదిన 4, 5.
వచ్చారు. ఈచ్ వన్ ఎంత చార్జ్ చేశారు? 4-5. Thank you so much.
ఈ మసూలా బీచ్ ఫెస్టివల్ 2025 భాగంగా అండ్ కొత్తగా, ఎందుకంటే బీచ్ అనేసరికి వాటర్ రైడ్స్ ఉంటాయి, స్పోర్ట్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ నుంచో వచ్చి స్పోర్ట్స్లో పాల్గొన్నారు, బోర్డ్ అండ్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ వచ్చిన పర్యాటకులకి కనువిందు చేసే విధంగా హెలికాప్టర్ రైడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ హెలికాప్టర్ రైడ్ కోసం పర్యాటకులు చాలా వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి అంటే ఈ యొక్క రైడ్ కూడా అతి సామాన్యులకు కూడా అనుకువగా ఉన్నట్టు, ఎందుకంటే మ్యాక్సిమం హెలికాప్టర్ చేయాలంటే కనుక చాలా వేలలో ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ ప్రతి సామాన్యుకు అనుకువగా ఉన్నట్టు మార్నింగ్ నుంచి ఒక రోజులు ఈ రైడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలామంది ఈ రైడ్ పార్టిసిపేట్ చేయడానికి క్యూ కట్టడం కూడా జరుగుతుంది. అండ్ ఈ రైడ్లో మేము ఇలాగా పార్టిసిపేట్ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అండ్ ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క మసూలా 2025 బీచ్ ఫెస్టివల్లో గవర్నమెంట్ వాళ్ళు ఇటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం మాకైతే చాలా ఆనందంగా ఉంటుందని పర్యాటకులు చాలా ఆనందపడుతున్నారు. అండ్ మ్యాక్సిమం ఈ యొక్క హెలికాప్టర్లో 4 నుంచి 6 మెంబర్స్ వరకు అంట ఇందులో రైడ్ చేయొచ్చు. ఇక్కడ ఛార్జెస్ వచ్చేసరికి 4000 నుంచి 4500 వరకు ఛార్జ్ చేస్తున్నారు ఈచ్ వన్. అండ్ ఫుల్ ప్రికాషన్స్తో, ఎందుకంటే హెలికాప్టర్ రైడ్ అంటే కనుక మ్యాక్సిమం చూడడానికి చాలా ఆనందమైనా సరే చాలా టెన్షన్గా ఉంటుంది, చాలా మంచి ప్రికాషన్స్ తీసుకోవాలి. అండ్ మంచిగా వాళ్ళు పర్యాటకులకి స్టార్టింగ్ బోటింగ్ అక్కడ పాస్ తీసుకున్నప్పటి నుంచి పైకి ఎక్కే వరకు అండ్ వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు చాలా అనుకువగా చాలా ప్రికాషన్స్తో వాళ్ళని క్షేమంగా రైడ్కి తీసుకెళ్ళడం, క్షేమంగా కిందకి దింపడం జరుగుతుంది. అండ్ హెలికాప్టర్ రైడ్లో పార్టిసిపేట్ చేయడానికి కొంతమంది అయితే ఈ యొక్క హెలికాప్టర్ రైడ్ని చూడడానికి కూడా చాలామంది ఎక్సైటెడ్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకా ఈ రోజు కూడా ఎంతో మంచి మంచి విశేషాలని, ఆశ్చర్య విశేషాలని, ఆనందకరమైన విశేషాలని mtv ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.